వచ్చారా అదే రేపు గురించి వచ్చినాయి అండి పేపర్లో కొన్ని నేను కూడా ఉన్నానని నాలుగు వందల వచ్చింది నిన్న ఆల్రెడీ నేను చేసుకున్నాను పేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్నెస్ సొసైటీ బ్లాక్ కూడా నుంచి మీ హైలైట్ చేస్తూ వచ్చినాయి యూత్ దాన్ని చూసి నేర్చుకుంటారు సో ఒకటి ఏంటంటే నేను మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయండి లేదంటే లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి అది కోర్టు కానీ లేకపోతే నేను కేసు ఫైల్ చేయడం నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టుకి వెళ్ళా కోర్టులో నేను ఫైల్ చేస్తాను తెలుసు ఎందుకు నోటీస్ వస్తుంది ఒకవేళ ఒకవేళ అటువంటిదే వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిగితే నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ